హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ammukanna channel. ఈరోజు నా ఛానల్లో నేనేం చేస్తున్నానంటే మక్క గారెలు. మక్క గారెలు తెలంగాణలో చాలా స్పెషల్ అండి. ఈ మక్క గారెలు తీయటివి చేసుకుంటారు, కారం వేసి అంటే మిర్చి వేసి కూడా చేసుకుంటారు. అవి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ మక్క గారెలకు మక్కలు కూడా ఎలా ఉండాలంటే మరీ లేతగా ఉండకూడదు, అలాంటి టైట్ కూడా ఉండద్దు, మీడియంలో ఉండాలి. అలాంటప్పుడే మక్కలు మక్క గారెలు బాగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే మక్కలు లేతగా తీసుకున్నారనుకో గారెలు వస్తాయి, కానీ ఆయిల్ చాలా పీల్చుకుంటుంది. అలా కాకుండా ఇలా మీడియం తీసుకొని పేస్ట్ పట్టుకోవాలి. నేనైతే మీకు రెండు రకాల గారెలు చూపిస్తాను, అంటే తీపివి, కారంవి. తీపి కోసం మనం ఫస్టే ఫస్ట్ రౌండ్లోనే మక్క గింజల్ని పేస్ట్ చేసుకుందాం. ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఇవి నేను తీపి గారెల కోసం చేశాను కాబట్టి దీన్ని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ కారం గారెల కోసం మళ్ళీ చేద్దాం. మళ్ళీ జార్లోకి మిగిలిన మక్క గింజలన్నీ తీసుకొని వేసుకుందాం. ఎందుకంటే కారం గారెల కోసం కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మక్కలు వేసుకొని తర్వాత ఇంత అల్లం ముక్క వేసుకుందాం. ఇలా ఆరు ఏడు పచ్చిమిర్చి తీసుకోండి. నేను మూడు కంకులతో చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ పచ్చిమిరపకాయలు చాలు. ఇలా ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇది మిక్సీ పట్టేలోపు కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలి కదా. ఇప్పుడు ఈ పేస్ట్ను ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఎందుకంటే ముందే మిక్సీలో వేసి ఉప్పు వేసి పట్టామనుకోండి నీరు నీరు వచ్చేస్తుంది. అందుకని ఇప్పుడు ఈ టైంలో వేసుకోవాలి ఉప్పు. నేనైతే గారెలు వేయడానికి ఇలా ఒక కవర్ తీసుకున్నాను. ఇది ఆయిల్ కవర్ అండి. మీరు ఏ కవర్ అయినా తీసుకోవచ్చు, ఊరికే వచ్చేస్తాయి. స్టార్ట్ చేద్దాం. నేనైతే వీటిని చాలా పలచగా వేస్తాను. అలా వేసుకుంటేనే క్రిస్పీగా బాగుంటాయి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇలా చిల్లు కూడా పెట్టుకోవచ్చు. ఇలా కడాయిలో పట్టినన్ని వేసుకోండి.
నేనైతే ఫస్ట్ కారం గారెలు చేస్తున్నాను కారంతోని, తర్వాత స్వీట్ కూడా చేసి చూపిస్తాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టాను, అప్పుడే బాగా వేగుతాయండి ఇవి. వీటిని మధ్యలో మధ్యలో కలపకండి, అవే ఇప్పుకుంటాయి, అంటే విడి విడిపోతాయి. అప్పటిదాకా అలాగే ఉండనివ్వండి. ఇవి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా వన్ సైడ్ బాగా వేగిందండి, ఇంకో సైడ్ చూద్దాం. ఇది ఆల్మోస్ట్ చూసారా ఎంత బాగా వేగిందో. ఇలా వేగిందని పక్కకు తీసుకుందాం. మిగతావన్నీ కూడా అలాగే బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. చూడండి ఎంత బ్రౌన్గా ఎంత బాగా వేగాయో. ఇప్పుడు ఇవైతే పక్కకు తీసుకుందాం. నేను ముందుగా చెప్పాను కదా తీపి గారెల కోసం పక్కకు తీసానని, దీనికోసం మనం కొద్దిగా చక్కెర వేసుకుందాం. తీయటివి అయితే చాలా సింపుల్ అండి. అలా పేస్ట్ ప్లెయిన్గా పట్టేసుకొని కొద్దిగా ఆ పేస్ట్కి తగ్గట్టు చక్కెర వేసుకుందాం, అంతే. పైనుంచి ఇలా చల్లితే సరిపోతుంది. ఇప్పుడు తీయటి గారెలు వేసుకుందాం. వీటిని కూడా ఇలా పల్చగా ఒత్తుకోవాలి. పల్చగా ఏం అవసరం లేదు, కొంచెం మందంగా ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఇవి పప్పులాగా కాదు కదండి. వీటిని అయితే ఇలాగే వేసేస్తాను నేను. మక్క గారెలు అయితే మా తెలంగాణలో చాలా స్పెషల్ అండి. మీ ఊర్లో కూడా ఇలా మక్క గారెలు చేస్తారా అండి? తెలంగాణలో అయితే చాలా స్పెషల్. అందరం కలిసినప్పుడు బాగా చేసుకుంటాము. కొందరు ఇలా తీపి ఇష్టపడతారు, కొందరు ఇలా కారం ఇష్టపడతారు, కానీ చాలా టేస్టీగా ఉంటాయి.
చూసారా ఎలా బ్రౌన్గా అయిపోయాయో? తీద్దామండి ఇక. ఇవండి తెలంగాణ స్పెషల్ మక్క గారెలు. ఇవన్నీ కారంవి, ఇవన్నీ తీపివి. ఇప్పుడు మా వారికి టేస్ట్ చూపిద్దాం, ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడైతే మా వారికి టేస్ట్ చూపిద్దాము. బావా ఒకసారి రా, ఒకసారి టేస్ట్ చేసి చూపి చెప్పు ఎలా ఉన్నాయో.
ఇవేంటిరా ఇవేంటి?
ఇవి కారంవి, ఇవి స్వీట్. రెండు టేస్ట్ చేయి, ఒకటి కాదు.
కారం సూపర్ సెట్ అయింది.
బాగున్నాయా?
మ్మ్.
ఉప్పు
ఉప్పు సరిపోయింది ఎక్దమ్.
తీపివి చక్కెర తక్కువైందా?
సూపర్.
బాగున్నాయా?
మ్మ్. స్వీట్ బాగుంది.
ఇవండి తెలంగాణ మక్క గారెలు. మీరు కూడా చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.